హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రామలక్ష్మి, ఆద్య అందరూ రఘురామ్, జానకి అందరూ భోంచేస్తూ ఉంటారనమాట. చారు మాత్రం పక్కన నించొని చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చూస్తూ ఉంటే కావాలనే ఐడియా ముందుగానే ఆద్య మరియు రామలక్ష్మి ఐడియా వేసి ఉంటారు కాబట్టి, నాన్న అందరూ భోజనం చేసిన తర్వాత ఒక ఆట ఆడదామా నాన్న, చాలా రోజులైంది అనేసి అంటూ ఉంటే, సరే అమ్మా మీ ఇష్టం, నేనెందుకు కాదంటాను అనేసి రఘురామ్ అంటాడనమాట. అప్పుడే రామలక్ష్మి అయితే, అయ్యో చారు నీ కళ్ళు కనిపించవు కదా, మరి నువ్వెలా ఆడతావు, ఆడలేవు కదా అనేసి అంటూ ఉంటే, అప్పుడే చారు లేదు అంటే నాకు కూడా ఆడాలని ఇష్టం ఉంది అనేసి అంటుందన్నమాట. ఇదే సరైన సమయం, బాగా దొరికావు అనేసి అనుకుంటూ ఉంటారనమాట. అప్పుడే మధ్యలోకి అంటే ఒక దగ్గర కూర్చుని హాల్లో కూర్చుని అందరూ చుట్టూ కూర్చుని ఉంటే ఆద్య, రామలక్ష్మి మరియు చారు ముగ్గురు మిడిల్లో నించుని ఉంటారనమాట. అలా నించుని అప్పుడే ఆద్య అడుగుతుందనమాట, ఇప్పుడు ఏం నాటకం చేస్తున్నాము అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, అహల్య అమాయకురాలు ఇలా ఈ నాటకాన్ని చేస్తున్నాము అనేసి ఆద్యకి అనడంతో, సరే సరే అయితే మరి ఇక్కడ బెడ్ పైన ఎవరెవరు పడుకునేది అనేసి అంటూ ఉంటే, ఇంకెవరు నువ్వు నేనే అనేసి అంటుందన్నమాట. అంటే అహల్యగా నేను యాక్టింగ్ చేస్తున్నాను, నువ్వు మా అయినా అండి అండి అనేసి రామలక్ష్మి అంటుందన్నమాట. సరే అనేసి అలా ఒక మిడిల్లో ఒక బెడ్ అయితే తయారు చేస్తారనమాట. రామలక్ష్మి ఆద్య బెడ్ పైన పడుకుని ఉంటే వెంకట్రావు అయితే కుక్కర్కో అనేసి సౌండ్ చేస్తాడనమాట. అలా సౌండ్ చేయగానే అక్కడ ఆద్య నేను నదికి వెళ్ళొస్తాను అనేసి చెప్పి వెళ్తుందనమాట. సరే అండి అనేసి అనగానే రామలక్ష్మి సరే అండి అనగానే ఆద్య మాత్రం టవల్ ఎక్కడా అనేసి అంటే అక్కడ ఉందండి అనేసి రామలక్ష్మి చూపిస్తుందనమాట. అలా టవల్ తీసుకొని ఆద్య వెళ్ళిపోగానే చారు వచ్చేసి పడుకుంటుందనమాట. అలా పడుకోగానే రామలక్ష్మిపై చేయి వేసి పడుకుని ఉంటుందన్నమాట. అప్పుడే ఆద్య అక్కడ రిటర్న్ వచ్చేస్తుందనమాట. రిటర్న్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నావు అనేసి అడగగానే నేనేం చేస్తున్నాను అనేసి చారు అంటుందన్నమాట. అప్పుడే రామలక్ష్మి ఏంటో అండి నాకు తెలీదు అనేసి రామలక్ష్మి అంటూ ఉంటే నువ్వేం చేస్తున్నావు అనేసి ఆద్య అడుగుతుందనమాట చారుని. అలా అడగగానే నేనా, నేను ఏదైనా చేస్తాను అనేసి అనగానే ఆద్యకి పట్టరానంత కోపం వచ్చేసి చారుని చితక బాధేస్తుందనమాట. అలా ఆద్యవంతు అయిపోగానే చారు మరి రామలక్ష్మి కూడా ఎత్తుకుంటుందనమాట. అంటే రామలక్ష్మి కూడా బాగా చారుని చితక బాధేస్తుందనమాట. నన్ను పాడు చేయాలని చూస్తావా అనేసి బాగా బాగా కొడుతూ ఉంటుందన్నమాట. తర్వాత రామలక్ష్మి ఆద్య ఒకరినొకరు చూసుకొని కళ్ళు కొట్టుకుంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్.